హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ Savitri Cooks తరపు నుంచి, అలాగే Savitri Cooks మన పుట్టింటి రుచుల తరపు నుంచి మీ అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి మీరందరూ ఎలా జరుపుకున్నారు? ఏమేమి వంటలు చేశారు? జోరున వాన అయితే దబిడి దిబిడి దంచింది మాకు. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదా, వినాయక చవితి రోజు వీడియో అని. అవునండి, వినాయక చవితి రోజు వీడియోనే. ఈ వినాయక చవితి మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాము, అలాగే ఏం వంటలు చేశాను, పూజ ఎలా జరిగింది ఏంటి అన్నదైతే మీరు ఈరోజు ఈ వీడియోలో చూస్తారు. ఈసారి మాకు ఇద్దరు వినాయకులను పెట్టుకునే అదృష్టం కలిగిందనమాట. ఒకటి మా ఇంట్లో, రెండోది పైన మన వర్క్ చేసే దగ్గర. పని మనకి డబల్ అయిందనమాట. ఇంకా నా పని ఎలా సాగింది ఏంటి, అంతేకాకుండా ఊరికే ఉన్నాం కదా, పండగ రోజు కూడా పాల తాలికలు ఆర్డర్ తీసుకున్నాను. అది చేసి వాళ్ళకి అందించటము ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో అయితే చూస్తారు. ఇంకా వీడియోని అయితే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా పండగ ముందు రోజు అనమాట ఇది వచ్చేసి. ఇదిగోండి, ఇంక ఇక్కడ మా ఇంటికి ఇద్దరు వినాయకుళ్ళు వచ్చేసారు. ఇంక మన ఇంట్లోనే ఉంటారనుకోండి ఎప్పుడు, ఈ వినాయక చవితి స్పెషల్గా వస్తారు కదా, ఇంకా అలాగే వినాయకుళ్ళు వచ్చేసారనమాట. పండగ ముందు రోజు ఫుల్ వర్క్ అనమాట మాకు. ఇంకా ఆ రోజు ఉన్న ఆర్డర్స్ అన్నీ కూడా ఇంకా సాయంత్రానికి మొత్తం అన్నీ పంపించేలాగా ఏర్పాటు చేసేసాను. అన్నీ కావాల్సినవన్నీ కూడా చేసేసి పంపించామన్నమాట. ఇంకా నిమిషం ఖాళీ లేకుండా వర్క్ చేసాము. ఇంకా కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ పనులు అనమాట. ఇంకా అదే పగల ఖాళీగా ఉంటే పొద్దుటిపూటే చేసేసుకునే వాళ్ళము. ఇంకా అలా ఖాళీ లేదు కదా, సాయంత్రం కిందకు వచ్చేసి ఇంకా గబగబా మళ్ళీ తలస్నానం చేసేసి ఇల్లు క్లీనింగు, దేవుడి బీరువా క్లీనింగు, అలాగే ఇతర సామాన్ల క్లీనింగు ఇవన్నీ చేసుకున్నా అనమాట. ఇవన్నీ పూర్తి చేసేసరికి నైట్ తొమ్మిది అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ వర్షం పడుతుంది. వర్షంలో చెట్లు అవి చూసారా ఎంత బాగున్నాయో, ఆకుల మీద చక్కగా ఆ చినుకులు అవి ముత్యాల్లాగా మెరుస్తున్నాయి కదా. ముందొకసారి ఇంకా పత్రి అలాగే వినాయకుడిని తీసుకొచ్చారనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రూట్స్, పాల వెల్లులు ఇవన్నీ తీసుకొచ్చేసారు. ఈసారి అన్నీ మనకి డబల్ డబల్ కావాల్సి వచ్చింది కదా, ఇంకా అన్నీ డబల్ డబల్ తీసుకొని పాపం వర్షంలో తడుస్తూనే తీసుకొని వచ్చారనమాట మా వారు. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర పది కావస్తుంది అనమాట. ఇంకా పగలంతా పని, ఇంకా సాయంత్రం మళ్ళీ కిందకు వచ్చిన దగ్గర నుంచి కూడా వర్క్. ఇంకా ఓపిక అయితే అస్సలు లేదు, పడుకోవాలనిపించేస్తుంది. కానీ పడుకుంటే ఈ పనులు తెల్లారి చేసుకోవాలి అనుకుంటే మనం తెల్లారి సాయంత్రానికి పూర్తి చేయగలుగుతాం అనమాట. ఎలాగైనా సరే కొంచెం చేసుకోవాలి, ఓపిక తెచ్చుకొని మరి ఇంక ఇక్కడ అన్నీ సర్దుకుంటున్నాను అనమాట.
ఇంకెప్పుడు వినాయక చవితికి అయితే నేను గుమ్మాలకి అది బంతిపూల మాల కట్టను, ఎక్కువగా మామిడాకులే పెడతాను. మా వారైతే పగలే వెళ్ళి మామిడాకులు తీసుకొచ్చారు. ఇంకా ఇంటి ముందుకి ఆ వర్షంలో కూడా బంతిపూలు వస్తే కొంచెం తీసుకున్నా అనమాట. ఆ బంతిపూలు పాల వెల్లికి అది చక్కగా ఏదన్నా దండల్లా గుచ్చి అలంకరించవచ్చు అన్నట్టు బంతిపూలు తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. మామిడాకులు, బంతిపూలు, ఫ్రూట్స్, పాల వెల్లులు, పసుపు, కుంకుమ పాల వెల్లికి రాయటానికి ఇవన్నీ కూడా అక్కడ పెట్టేసుకొని ఇంక ఇక్కడ మామిడాకులు అయితే గుచ్చుతున్నా అనమాట. ఇలా ఆకుల్ని గుచ్చేసి ఇంకా ఇలా గుచ్చుతాం కదా తోరణాలలాగా గుచ్చటానికి, ఈసారి మండల మండలుగా కట్టకుండా ఇలా ఆకుల్లాగా కడదామన్నట్టు ఇంకా అవి అన్నీ కూడా సెట్ చేసేసుకొని ఇంక ఇలా గుచ్చేస్తున్నా అనమాట. పండగ అంటే కనపడని పని ఉంటుందన్నమాట. ఏముందిలే ఇలాంటివి చిన్న చిన్న పనులేగా అనిపిస్తాయి, కానీ ఇవే గంటలు గంటలు పట్టేస్తాయి అన్నమాట. ఇంక ఇలాగే మొత్తం కూడా గుచ్చానమాట. ఇంక ఇక్కడ కింద గుమ్మానికి, అలాగే పైన గుమ్మానికి, అలాగే పాల వెల్లులకి, ఇంకా పాల వెల్లులకి అది మా వారు గుచ్చారనమాట. ఇంకా అందుకని ఇంకా ఆ పని అయితే తగ్గింది. తనకు కూడా ఓ ఆవలింతలు వచ్చేస్తున్నాయి. పగలు ఓ అటు తిరిగి ఇటు తిరిగి అవి కావాలంటే తెచ్చిచ్చి, ఇవి కావాలంటే తెచ్చిచ్చి తనకి సరిపోతుందన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ పాల వెల్లులు అయితే అన్నీ కూడా ఇలా ఫ్రూట్స్ అవి కట్టేసి, ఇంకా మామిడాకులు అన్నీ కూడా ఇలా కట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ కొంచెం పని అయితే ఈసారి సింపుల్గానే ముగించాను. కాకపోతే నాకు మాత్రం ఫుల్ వర్కే అనమాట. ఇంక ఇక్కడ మామిడాకులు కూడా గుమ్మానికి కట్టేశాను. ఇంకా పైన గుమ్మానికి అయితే మా వారిని కట్టిరమ్మంటే ఇంకా తిరగేసి కట్టారనమాట. అది మీరు తర్వాత పైకి వెళ్ళినప్పుడు చూద్దురు కానీ. ఇంక ఇక్కడ మామిడాకులు అయితే కట్టి ఇంకా లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నవన్నీ కూడా సర్దేశాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి చూస్తున్నారు కదా పదకొండున్నర అవుతుందనమాట. అలా పడుకొని ఇలా లెగిసినట్టు ఉంటుందనమాట. ఇంక వెళ్ళిపోయి పడుకున్నాను. ఇదిగోండి టైం మళ్ళీ కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి నాలుగైంది. నాలుగు గంటలకు పెట్టుకున్నాను. మూడున్నరకే పెట్టుకుందామా అలారం అనుకున్నాను. అమ్మ మరి మూడున్నరకైతే లెగవలేనేమో, బాగా ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పేసి ఇంక నాలుగు గంటలకైతే అలారం పెట్టుకున్నాను. లెగిసి చూసేసరికి ఫుల్ వర్షము. బయటికి వెళ్ళి వాకిలి ఊడ్చి ముగ్గేసే అట్టు లేదనమాట పరిస్థితి. సరేలే ఇంక ఈ పూటకు ఆ పని తప్పినట్టుంది అని చెప్పేసి మిగతా పనులు చేసుకుందాం, ఈలోపు వర్షం తగ్గితే అప్పుడు వేసుకోవచ్చు అనుకున్నాను. అయినా మా పైన తేజాలండి ముగ్గు వేసేది, తను ఉంది ఈసారి పండక్కి ఇక్కడే, తనైనా వేస్తుంది, వేసింది తనే. వర్షం కొంచెం తగ్గితే, కాకపోతే ఆ ముగ్గు ఎంతోసేపు లేదు, ఐదు నిమిషాల్లో ఆ ముగ్గు మళ్ళీ పోయిందనమాట. ఇంక ఇక్కడ మనం ఉన్న ముందు రోజు ఎంత క్లీన్ చేసుకున్నా ముందు లెగవగానే అయితే ఇల్లు క్లీన్ చేసుకోవాల్సిందే కదా. ఇంక ఇల్లు అది క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బ్రష్ చేసేసి ఇంకా స్నానం చేసేస్తే ఇంకా మనం ఏ ఏ పనులు చేసుకున్నా కూడా బాధ ఉండదు కదా అని చెప్పేసి ఇంకా బ్రష్ చేయటానికి అయితే వచ్చేసాను. ఇంకా వర్షం అయితే మాత్రం బాగా పడుతుందన్నమాట. ఆ టైంలో కూడా పండగ అంటే ఆడవాళ్ళకి కనపడిన పని ఉంటుంది, ఎంత చేసినా తరిగినట్టే అనిపించదు అనమాట.
ఇంకా దానికి తోడు ఇంకా పండగ అంటే మనం టైంకి పూజ చేసుకోవాలి అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈసారి నేను ఆర్డర్ కూడా తీసుకున్నాను కదా పాల తాలికలు, వాళ్ళకి కూడా టైంకి ఇవ్వాలి. ఇంకా నాకన్నా ఎక్కువ మా ఇంట్లో మా వారు, మా అమ్మ ఇద్దరు టెన్షన్ పడతారనమాట. ఇది ఆర్డర్ తీసుకుంది, ఎప్పుడు చేసిస్తుందో ఏంటో, ఎలా చేస్తుందో ఏంటో ఈ పనులన్నీ అని. నేనైతే మాత్రం ఆర్డర్ తీసుకో తీసుకుంటాను, ఆ తర్వాత టెన్షన్ కూడా పడను, అలా చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. టెన్షన్ పడితే ఇంకా పని లేట్ అవుతుందే తప్ప తొందరగా అవ్వదు అని నా అభిప్రాయం అనమాట. ఇంకా బ్రష్ చేయటం అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను అనమాట, రెడీ అయ్యి. ఇంకా మనం ఇక్కడి నుంచి ఏ పని చేసుకున్నా బాధ ఉండదు. ఇంక ఇక్కడి నుంచి మనం ఒంటి గంట వరకు ఒక పూజ దగ్గర తప్పితే కాలు మడత పెట్టి కూర్చునే పని ఉండదు అనమాట. రెస్ట్ తీసుకునే పని లేదు. అలా పని చేస్తేనే మనకి టైంకి అన్నీ పూర్తవుతాయి. ముందైతే ఇక్కడ కాళ్ళకు పసుపు రాసుకుంటున్నాను. ఈ పసుపు వచ్చేసి మన పుట్టింటి రుచుల్లో పసుపు తీసుకొని పట్టిస్తున్నాం అనమాట. ఇప్పుడు మిల్లు పసుపు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందన్నమాట. మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఆ స్మెల్ కూడా ఉండదండి. మనం మిల్లు ఆడించుకుంటే పసుపు కూడా ఒక మంచి వాసన వస్తుందన్నమాట. నేనైతే అది అబ్జర్వ్ చేశాను, అందుకే చెప్తున్నా అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే పసుపు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, మన దగ్గర ఉంటుందన్నమాట స్వచ్ఛమైన పసుపు. ఇంకా లోపలికి వచ్చేసాను. స్టవ్ అది ముందే క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి ఇంక ఇక్కడ పసుపు రాసి కుంకుమ బొట్టది పెట్టేస్తున్నాను. అదే వాకిలి, ముగ్గు, పసుపు కుంకాలు ఆ పని ఉంటే ఇంకొక గంట లేట్ అయ్యేది. ఇంక ఈరోజు ఆ పని లేదు కాబట్టి కొంచెం త్వరగానే అయ్యిందనమాట. ఇంక ఇక్కడ పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత ఇంకా పాలు పొంగిస్తాం కదా, ఆ పాలు పొంగళ్ళు చేసే తపాళ్ళకు కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేస్తాను. పాలు పొంగళ్ళు అంటే మామూలుగా ఎప్పుడు వినాయక చవితికి అయితే నేను పాల తాలికలు చేయను, ఇంకా పాయసమే చేస్తాను. అన్నం పాయసం చేసేసి నైవేద్యంగా పెడతాం అనమాట. అయితే ఈసారి మనకి ఎలాగూ పాల తాలికలు ఆర్డర్ ఉంది కదా, ఇంకా ఎలాగూ వినాయకుడికి కూడా ఇష్టమైన ప్రసాదమే కాబట్టి ఇంకా ఆయనకి కూడా అదే చేద్దామన్నట్టు. కాకపోతే ముందు మాత్రం ఇలా పాలు పోసి ఆ పాలు పొంగళ్ళు చేసి ఆ తర్వాత పాయసంలో పోద్దామన్నట్టు ఇంక ఇక్కడ పాలు అయితే పోసి పొంగిస్తున్నా అనమాట. మనకు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చక్కగా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవటం కోసమే పెట్టుకున్నారు. నాకు ఇంకా ముందైతే ఒక ఐడియా లేదనమాట, లేకపోతే ఇంకా కొంతమందికి అయితే చేసి ఇచ్చేదాన్ని వీడియో పెట్టి. ఇంకా నేను పిండి అదంతా ఎక్కువగా రెడీ చేసుకొని లేను, అందుకే అడిగిన వాళ్ళకి మాత్రమే చేసి ఇచ్చాను అనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ చక్కగా అయితే పాలు పొంగళ్ళు అవుతున్నాయి మనకి. ఈసారి అదేంటో కానీ వినాయక చవితికి నేను ఎవరితో మాట్లాడినా ఏం చేశారు అంటే పాల తాలికలే చేసామని చెప్తున్నారనమాట. మరి మీరేం చేశారు వినాయక చవితికి? అన్నం పరమాన్నం చేశారా, పాల తాలికలు చేశారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ పాలు పొంగళ్ళు అయ్యాయి కదా, ఇంక ఇక్కడ పాల తాలికలకి గిన్నె పెట్టేస్తున్నా అనమాట. ఇంకా సగ్గుబియ్యం అవి ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాను.
ఇంకా మా అమ్మ అయితే మాత్రం ఒకటే గొడవ అనమాట. పండగ రోజు ఈ ఆర్డర్ తీసుకున్నావు, పండగ రోజుల్లో ఇలాంటివి తీసుకోకు చిన్న అంటది. లేకపోతే నేనేమో ఏం పని చేయలేకపోతున్నాను, నీకు హెల్ప్గా ఉండట్లేదు అంటది. ఏం కాదులే అమ్మ, అదే చేసుకుంటూ వెళ్తుంటే అదే అయిపోద్దిలే అని చెబుతానమాట. ఇదిగోండి ఇక్కడ మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి అనమాట. ఇంక ఇలా మనం పాల తాలికలు కావాలంటే చేసిస్తున్నాం కదా. ఇంక మొన్న ఒకళ్ళు అయితే పూర్ణాలు అడిగి చేయించుకున్నారు. చక్కగా వాళ్ళకు పూర్ణాలు కూడా చేసిచ్చాను. ఎవరైనా కావాలంటే లోకల్లో వాళ్ళు మాత్రమే పాల తాలికలు కానీ, పూర్ణాలు కానీ, గారెలు కానీ, పులిహోర కానీ అలాంటివి ఏవైనా ఏవైనా సరే ఒక రెండు కేజీలు కనుక చేయించుకోదలుచుకుంటే, ఏదైనా పార్టీలు లేదా ఏదైనా అకేషను అలా ఆ సందర్భాలుగా చేయించుకోదలుచుకుంటే కనుక మన పుట్టింటి రుచులు వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
రెండోసారి నేను.
ఇదిగోండి ఇంకెక్కడైతే పాల తాలికలు చేసేసాను, అయిపోయాయి. ఇంకెక్కడ కుడుములు పెడుతున్నాను. వినాయకుడికి ఇష్టమైనవి కుడుములే కదా, కుడుములు ఉండ్రాళ్ళు రెండు కూడా చేసేసి పెట్టేశాను అనమాట. ఇదిగోండి పాల తాలికలు ఇది ఆరిపోతే ఇందులో మనం చక్కగా ఇంకా బెల్లం పాకము అవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. అవి ఎంత చల్లారితే మనకి అంత మంచిది కలుపుకోవటానికి. అలా ఆరకపోతే ఒక్కోసారి ఇరిగే అవకాశం ఉంటుంది. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు పాల తాలికల్లో వేయటానికి వేయించుతున్నాను. మంచిగా కమ్మనైన నెయ్యి వేసి పాయసంలో అయినా పాల తాలికల్లో అయినా ఎందులో అయినా కూడా జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు ఎక్కువ వేస్తాను అనమాట. మా అమ్మ అంటుంది. ఇంకా మా చిన్ను కూడా ఎక్కువ ఎక్కువ వాడుద్ది అనమాట జీడిపప్పులు, కిస్మిస్లు. ఇంకా అమ్మ బిడ్డకి ఏదో ఈ జీడిపప్పులు కిస్మిస్లు ఇవేదో ఇళ్లల్లో పండుతున్నట్టున్నాయి, అంత ఎక్కువ వేస్తా అని అంటూ ఉంటుందన్నమాట. ఏమో నాకు ఎందుకో వాటికి ఇంకా స్పెషల్ టేస్ట్ తీసుకొచ్చేది ఇవి ఈ జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు ఇవే అనిపిస్తుంది అనమాట. కిస్మిస్ అంతలా అనిపించదులే కానీ మంచిగా నేతిలో వేగేసరికి అవి అయితే భలే టేస్ట్గా అనిపిస్తాయి. ఇదిగోండి ఇంక ఇక్కడ కుడుములు ఉండ్రాళ్ళు కూడా ఉడికిపోయాయి అనమాట. ఇంకా పక్కన రైస్ పెట్టేశాను, ఇంకా రైస్ ఉడుకుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పాల తాలికల్లో బెల్లం పాకం అనేది వడపోసేస్తున్నాను అనమాట. అలాగే తర్వాత మళ్ళీ పాలు కూడా పోసి కలుపుతాము. ఉడికేటప్పుడు కొన్ని పాలు పోస్తాము, మళ్ళీ తర్వాత కూడా పాలు పోసి చక్కగా కలుపుతాము అనమాట. ఇంక మేమైతే ఇంక ఇప్పుడు పి ఇదివరకైతే పిండి కలిపి పోసేవాళ్ళు పాల తాలికలు చిక్కదనం రావటం కోసం. ఇంకా మంచిగా పాలే ఎక్కువ పోస్తాం కాబట్టి చిక్కగా ఉంటుందన్నమాట మన పాల తాలికలు. ఇంకా స్పెషల్గా పిండి కూడా కలిపిపోయాము. చూసారా ఇప్పటికే ఈ చిక్కగా ఉంది కదా. ఇంకా పాల తాలికలు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు వచ్చేసి తన స్పెషల్ అనమాట కాఫీ. పొద్దు పొద్దున్నే కాఫీ అయితే మాత్రం మా వారి చేతే పెట్టిస్తాను ప్రతిరోజు కూడా, ఎప్పుడూ తనే పెడతారు. అలవాటు పడిపోయారు అసలు కాఫీ టీ వరకు. అసలు వాటి జోలికి నేను వెళ్ళటమే లేదనమాట. ఎవరన్నా వస్తే వెళ్ళి పెట్టడమే తప్పించి. చూసారా కాఫీ ఇలా ఎవరన్నా చిలుకుతారా మా వారు చిలికినట్టు? మీ వారిలో ఎవరన్నా చిలుకుతారా ఇలా కాఫీ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా అమ్మకి, నాకు, తనకి ముగ్గురికి కూడా కాఫీ పోసేస్తున్నారు. మళ్ళీ ఒకసారి పోసి అన్నిట్లో కొసరు వేస్తారనమాట. మా వారికి అది అలవాటు.
ఇంకెక్కడ మా అమ్మ వచ్చేసి కూర్చొని ఉంది బ్రష్ చేసి. ఇంకా తనకి నాకు నేను కాఫీ పట్టుకొని వెళ్తానమాట. ఇంకా బయట వర్షం పడుతుంది, కొంచెం ఒక ఐదు నిమిషాలు బయటకు వెళ్ళి రిలాక్స్ అవుదాంలే, ఆ వర్షంలో ఎంజాయ్ చేద్దాం అన్నట్టు ఇంకా బయటికి వెళ్ళాను అనమాట. మంచిగా జోరున వర్షం పడుతుంటే భలే ఉంటుంది. ఉరుములు మెరుపులు ఉంటే మాత్రం మనం నీళ్ళు అనమాట, బయటికి తొంగి కూడా చూడము. అలా ఉరుములు మెరుపులు లేకుండా చక్కగా వర్షం కురుస్తూ ఉంటే భలే హాయిగా అనిపిస్తుంది. దాన్ని మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఇంకా వేడివేడిగా కాఫీ అయితే తాగేసాము. ఇంకా పూజ అయిపోయిన దాకా ఏం తినము, ఇంక ఈ కాఫీయే అనమాట. ఇంకా మన చెట్టుకి వర్షం పట్టడం మూలంగానో ఏమో కానీ ఒక మూడు నాలుగు మందార పూలు ఉంటే ఇంకా మందార పూలు ఉంచారనమాట, ఎవరు కోసుకెళ్ళకుండా. ఇంక ముందు రోజు నైట్ కోద్దామా అని ఆలోచించాను. ఇంత వర్షంలో కూడా వచ్చి మన చెట్టు పూలు ఎవరైనా తీసుకువెళ్తారంట అవా అని, సరేలే మన వినాయకుడికి రుణం అంటే ఉంటాయి, లేకపోతే కోసుకు వెళ్తారు అన్నట్టుగా అనుకొని ఇంక ఉంచా అనమాట.
బరోబర్.
అదృష్టం కొద్దీ ఎవరు కోసుకు వెళ్ళలేదు. ఇంకా మందార పూలు కోసుకొని ఇంక పైన మామిడాకులు ఒకసారి అన్నీ కూడా సర్దేసి ఇంకా లోపలికి వెళ్ళి మళ్ళీ పని స్టార్ట్ అనమాట.
ఓకే.
ఇదిగోండి బయట వాతావరణం చూడండి ఎంత బాగుందో. అలా చెట్లు అవి చూస్తుంటే భలే ఉంటుంది కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకెక్కడ వచ్చేసి పులిహోరకి తిరుగుమాత వేసాను అనమాట. మామూలుగా పులిహోర పేస్ట్ మనమే తయారు చేస్తాం కదా, అలాగే పులిహోర పేస్ట్ లేదనమాట మన దగ్గర. ఆర్డర్ ఉంటే ఇంకా పంపించేశాను. ఇంకా మా ఇంటి ఎదురుగానే కుమార్ గారు అడిగితే ఇంకా తనకు ఒకటి ఇచ్చేసాను అనమాట. ఇంకా చింతపండు పేస్ట్ అచ్చంగా పేస్ట్ చేయించుకున్నారు, అంటే తిరుగుమాత వేసింది కాకుండా పులిహోర కలుపుకోవటానికి ఇంకా అలా చింతపండు పేస్ట్ ఒకళ్ళు రెడీ చేయించుకున్నారనమాట.
ఓకేనా?
దానిలో కొంచెం మిగిలింది, అందుకని నేను మళ్ళీ స్పెషల్గా ఏమీ ఉడకబెట్టుకోవాల్సిన అవసరం కలగలేదు. అందులో కొంచెం మిగిలితే ఇంకా అది వేసేసి అయితే పులిహోర అయితే చక్కగా కలిపేసుకున్నాము ఇలా తిరుగుమాత వేసేసి. ఇంతకు ముందు అయితేనండి అన్నీ ఎన్నెన్ని చేసేదాన్నో, ఇప్పుడు వాటిల్లో సగం కూడా చేయట్లేదు. అయినా కూడా అన్నీ కూడా అలాగే ఉంటాయి. ఇంట్లో పిల్లలు ఎవరూ లేరు, నేను మా వారు, ఇంకా మా అమ్మ ఉందంటే ఏదో కొద్ది గొప్ప అనే తప్ప తను పెద్దగా తిందనమాట. ఇంక ఈసారి పెసరగారెలు ఒకటండి రోట్లో రుబ్బకుండా గ్రైండర్లో రుబ్బుకోవాల్సి వచ్చింది. అక్కడికి వర్షం ఏమైనా తగ్గుతుందేమో రోట్లో రుబ్బుకొచ్చుకుందామని చూస్తే అస్సలు తగ్గట్లేదు. ఇంకా పైపెచ్చి ఇంకా పెరిగిందనమాట. ఇంకా లాభం లేదులే అని చెప్పి గ్రైండర్లో అయితే వేసాను. అసలు గ్రైండర్లో పెసరపప్పు అయితే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా పట్టదు, ఒక రెండు నిమిషాల్లోనే పిండి అయితే చక్కగా మెదిగిపోతుంది. ఇంకా మా వారు పైనుంచి కావాల్సినవన్నీ తీసుకొస్తున్నారనమాట. ఆయిల్ ప్యాకెట్లు అన్నీ కూడా మాకు అన్నీ ఇప్పుడు పైనే ఉంటాయి, పైనుంచి కిందకు తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇంకా కావాల్సినవి వెళ్ళి కొంచెం తీసుకురమ్మని తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే పెసరగారెలు కూడా వేసేస్తున్నాను. ఇంకా పెసరగారెలు అయితే శనగ నూనెలో వేస్తే భలే బాగుంటాయి కదండి. పెసరగారెలు చాలా బాగుంటాయి. నాకు చిన్నప్పుడు అయితే పెద్ద ఇష్టం ఉండేది కాదు ఈ పెసరగారెలు, కానీ ఇప్పుడైతే మాత్రం చాలా ఇష్టం అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ కూడా చేసేసాను. ఇంకా వడపప్పు, అలాగే పానకం, చలిమిడి, ఇంకా పచ్చి పిండితోటి కుడుములు, ఉండ్రాళ్ళు అవన్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా ముందు తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని వచ్చేసి ఇంక ఇంట్లో దేవుడికైతే దీపారాధన చేస్తున్నాను. అప్పటికే టైం వచ్చేసి పదకొండుగా అయ్యింది. ఇంకా పూజ చేసుకుంటున్నాను. నాకు తెలీదు, నేను ఇవన్నీ కూడా చూడలేదనమాట. తర్వాత మా అమ్మ చెబుతుందనమాట, పదకొండు దాటిన తర్వాత పూజ చేసుకోవాలనో ఏమో అంటున్నారు చిన్న మరి అన్నారు. నువ్వు చేసింది అలాగే అయింది అనుకుంటలే అని నవ్వుతుందనమాట. ఇంక ఇక్కడైతే చక్కగా వినాయకుడిని పెట్టేసి ఇంకా దేవుళ్ళకి పువ్వులు బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకొని అన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఇంక ఇక్కడ దీపారాధన చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఏ పూజ అయినా ఎవరు అయినా మనకు తెలిసిన పద్ధతిలో మనకు చేతనైనంత వరకు మనస్ఫూర్తిగా చేయాలి అన్నదే నా అభిప్రాయం అయితే. అలాగే నాకు చేతనైనంత వరకు మంచిగా చేసుకున్నా అనుకున్నాను. వినాయకుని పాదాల వద్ద ఇంకా అక్షంతలు అవి వేసేసి మంచిగా దండం పెట్టేసుకొని అందరూ బాగుండాలి అని కోరుకొని ఇంకెక్కడైతే కొబ్బరికాయ కొట్టేశాను. ఇంక ఇక్కడ మనం దేవుడి దగ్గర వినాయకుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు ఎలాంటి విఘ్నాలు కలగకుండా మన వృత్తి, మనం చేసే వృత్తి ఏదైతే ఉందో అది సజావుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా దేవుడి దగ్గర మనం ఏ వృత్తి చేస్తున్నామో దానికి సంబంధించినవి పెట్టి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాం కదా. ఇంక ఇక్కడ నైవేద్యాలన్నీ కూడా స్వామికి సమర్పించాను. ఇంకెక్కడ వచ్చేసి మా వారు చేసే దానికి సంబంధించి తన లెక్కల బుక్కు, అలాగే నేను చేసే Savitri Cooks, అలాగే Savitri Cooks Mana Puttinti Ruchulu లెక్కల బుక్లు ఇవన్నీ కూడా ఇంకెక్కడ పెట్టేసి స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మంచిగా బొట్లు అవి పెడతాం కదా బుక్కులకి, పిల్లలు ఉంటే వాళ్ళు చదువుకునే బుక్స్ అవన్నీ పెట్టుకుంటారు. ఇంక ఇప్పుడు మా పిల్లల చదువులు అవన్నీ మంచిగానే జరిగిపోయాయి ఆ దేవుడి ఆశీస్సుల వల్ల. ఇంకెక్కడైతే మంచిగా ధూపం వేస్తున్నా అనమాట. మనకి ఈ ధూపం వేయటం వల్ల మాత్రం ఇంట్లో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా స్వామికి అయితే హారతి ఇచ్చేద్దాము. ఇంకెక్కడైతే హారతి ఇవ్వటం అయిపోయింది. ఇంకా స్వామికి హారతి ఇచ్చేసి ఇంకా మనం కూడా హారతి తీసేసుకుంటే ఇంక ఇక్కడ పూజ అయితే పూర్తయిపోయినట్టే. ఇదిగోండి ఇంక ఇక్కడ మా వారు కూడా చక్కగా హారతి తీసుకొని ఇంకా దండం పెట్టేసుకుంటున్నారు. మా వారు దండం అయితే చాలాసేపు పెట్టుకుంటారండి. ఏం కోరుకుంటారో తెలియదులే కానీ కోరికలు అడగకూడదు అంటారు కదా, ఏం కోరుకున్నారు అన్నది ఇంకా నేను ఎప్పుడు అడగను అనమాట. ఇదిగోండి నేను చేసిన నైవేద్యాలు అయితే ఇవన్నమాట. కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు, అలాగే గారెలు, పులిహోర, అలాగే పచ్చి చలిమిడి, అలాగే వడపప్పు, బెల్లము, పానకము, ఇవి నేను చేసిన ఈరోజు వినాయకుడికి చేసిన నైవేద్యాలు అయితే. ఇంకా కింద చేసుకున్నవే ఇంకా పైన కూడా దేవుడికి నైవేద్యంగా పెడతా అనమాట.
ఈరోజు నా పూజ దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఏదో నాకు చేతనైనంతలో చేశానులేండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పైకి వచ్చామన్నమాట. ముందే పైకి వచ్చేసి నేను ఇంక ఇక్కడ ఇల్లు అది ముందు రోజే క్లీన్ చేసుకున్నాము. ఇంక మళ్ళీ ఒకసారి ఊడ్చేసి ఇంక మళ్ళీ పూజ చేసుకున్నాను అనమాట. ఇందాక మీరు చూసారా మామిడాకులు తిరిగేసి ఉన్నాయి, వాటిని మళ్ళీ వెంటనే సెర్చ్ చేసి వచ్చానులేండి నేను లోపలికి. ఇంక అందుకే వెంటనే అలా మీకు కనిపించి అలా మాయమవుతాయి అనమాట. ఇంకెక్కడ పూజ కూడా ఏం చూపిస్తాలే, ఇంకా మళ్ళీ కింద చేసిందే కాదా అని చెప్పేసి ఇంక ఇక్కడ పూజ అంతా కూడా పూర్తి చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ కూడా దేవుడికి కొబ్బరికాయది కొట్టి ఇంకా హారతి ఇవ్వటమే అనమాట. ఇంక ఇక్కడ కూడా Savitri Cooks మన కస్టమర్స్కి పంపించిన లెక్కల బుక్ అనమాట ఇది. మనం ఆర్డర్స్ పంపించిన తర్వాత వెంటనే ఇందులో నోట్ చేసుకుంటాము, ఏ ఆర్డర్ అయితే ఈరోజు వెళ్ళిపోయాయి, ఇవి ఎక్కడికి వెళ్ళాయి, ఎంత వెయిట్ వచ్చాయి, ఇవన్నీ కూడా ఈ బుక్స్లో రాసుకుంటాం అనమాట. ఈ బుక్సే ఇంకెక్కడ కూడా ఇవి పెట్టి స్వామి ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకొని హారతిస్తున్నాను. ఇంక ఇక్కడ కూడా పూజ అయితే పూర్తయిపోయిందనమాట. మీకు సౌండ్ వినిపిస్తుందా? వర్షం నీళ్ళు అనమాట పైపుల్లో నుంచి వస్తా గడగడగడ వినిపిస్తున్నాయి మా వంటగదిలోకి అయితే. అంటే పైనుంచి వచ్చే నీళ్లు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, ఆ సౌండ్ వినిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ హారతి నేను తీసుకున్నాను. ఆ తర్వాత మా వారు కూడా హారతి తీసేసుకున్నారు. ఇంకా ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను. ఎల్లప్పుడూ కూడా మన దగ్గర తీసుకున్న కస్టమర్స్కి అందరికీ కూడా మంచిగా ఎలాంటి విఘ్నాలు లేకుండా నేను పంపించే ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు మంచిగా అవి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను స్వామి అని స్వామిని అయితే కోరుకున్నాను. అలాగే మా కుటుంబ సభ్యులు, మా అమ్మ, మా మామయ్య, మా పిల్లలు, నేను, మా వారు, అలాగే మాతో పాటు మాతో భాగమైన మా కుటుంబ సభ్యులతో సమానమైన మీరు అందరూ కూడా ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను ఆ స్వామిని అయితే మనస్ఫూర్తిగా. పూజ అయిపోయిన తర్వాత వచ్చి కాసేపు బయట ఇలా కూర్చున్నాము. వర్షం అయితే బాగా పడుతుంది. కాసేపు ఆ వర్షాన్ని అలా చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెంటనే పూజ అయిపోగానే తలుపులేసి వచ్చేయకూడదు కదా, అలా కాసేపు కూర్చొని వచ్చామన్నమాట.
పెద్ద వర్షం.
కిందకి వెళ్దామని ఇంకా తలుపులేస్తున్నారు మా వారు. ఇంకా నా చీర చూశారు కదా, ఎలా అనిపించింది ఏంటన్న తప్పకుండా కమెంట్ చేయండి. మొన్న ఈ మధ్య తీసుకున్నాను ఆ చీర వచ్చేసి సిల్క్ చీరే అనమాట. ఇంకా తక్కువ రేటే, ఐదారు వందలకు మించి ఉండదు. ఇంకా కానీ ఇలాంటి పని టయాల్లో మాత్రం ఇలాంటి చీరలు కట్టుకుంటే ఎంతసేపు ఏ పని చేసినా కూడా అసలు కష్టం అనిపిస్తుంది అనమాట. చక్కగా హాయిగా ఉన్నట్టుంటుంది. ఇంకా కిందకు వెళ్తుంటేనే ఇంకా అక్కడ గొడుగు కనిపించింది. కాసేపు ఆ గొడుగుతోటి ఆ వర్షంలో ఆ గొడుగు మీద చిటాపటా చినుకులు పడుతూ ఉంటే ఆ సౌండ్ వింటూ ఎంజాయ్ చేయటం కూడా నాకు ఇష్టం అనమాట. ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి ఇష్టాలు ఉంటాయండి నాకు. ఇంకా కాసేపు అలా ఎంజాయ్ చేసి మా వారితో నాలుగు ఫోటోలు తీయించుకొని ఇంకా లోపలికి వచ్చాము. మా అమ్మ చక్కగా టీవీ చూస్తూ కూర్చుందనమాట. తను పెందలాడే గారెలు అవి పెడితే తినేసింది. ఇంకా ఆ తర్వాత నేను మా వారు కూడా గారెలు తిని ఒక రెండు గంటల పాటు వెళ్ళి పడుకుని పోయానమాట.
ఇది టైం వచ్చేసి మూడు అయినట్టుంది. ఇంకప్పుడు వచ్చి కొంచెం పాల తాలికలు పెట్టుకొని తింటున్నాను. ఆ తర్వాత పులిహోర తిన్నాం అనమాట. ఇంకా అన్నం తినబుద్దే లేదు, ఇంకా తినలేదు ఆ పూటకైతే. అదండి సంగతి. మరి మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. పూజ అలాగే నైవేద్యాలు అన్నీ చూశారు కదా, మీకు ఎలా అనిపించాయి ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ సావిత్రి కుక్స్ మీద, అలాగే Savitri Cooks మన పుట్టింటి రుచుల మీద ఎప్పుడూ కూడా మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ, మీ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయనని, చెప్పిందే చేస్తానని, చేసేదే చెప్తానని తప్పకుండా మీకు మాటిస్తున్నాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.